వీళ్ళు కూడా లైన్లో ఇద్దరిద్దరు.
మిగతా బోనాలు లేని వాళ్ళు ఇద్దరిద్దరు ఉండాలి.
కెమెరా మీద పట్టుకోరా నాయనా.
ఏడుపాయల ఎల్లమ్మ తల్లి, కొత్రాపూర్ ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లిని వచ్చానయ్యా. మీరందరూ బోనాలు వేసినందుకు నేను చాలా సల్లంగా చూస్తున్నానమ్మా. మిమ్మల్ని 13 రోజుల నుంచి చూశానమ్మా. ఈరోజు బోనాలు వెళ్ళినందుకు నాకు చాలా శాంతంగా ఉందమ్మా. కానీ మన సీఎం సారు మండే అగ్నిగోళం మీరు చూస్తున్నారు అనుకుంటలేరేమో, కానీ చూస్తున్నాడు మిమ్మల్ని. తప్పకుండా మీకు 2 రోజుల్లో చెయ్యకపోతే నాకు కంపల్సరిగా ఆన కావాలి. ఏదైనా మీరు ఇస్తేనే సరే, లేదంటే నాకు పూనకం అనేది ఆగదు. కాబట్టి ఏడుపాయల ఎల్లమ్మ తల్లి SSA ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి తల్లి. సీఎం గారు 2 రోజుల్లో చెప్పమ్మా.
అమ్మా
ఓ నా కోరిక ఉంది, మీరు నాకు 13 రోజుల నుంచి చేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉండి నేను వచ్చిన నీడికి. మీరు నన్ను గమనించారా? 15 రోజుల నుంచి ఈడ కూర్చున్నందుకు నేను చాలా బాధపడుతున్నా. ఏడుపాయలెల్లమ్మ తల్లి దిగి వచ్చినా చూస్తున్నారా మీరందరూ?
సీఎం గారు మమ్మల్ని రెగ్యులర్ తప్పకుండా చేయాలి, చేస్తారు. నేను సీఎం గారికి ఆన ఇస్తున్నా, 2 రోజుల్లో సీఎం గారు రెగ్యులర్ చేస్తారు తప్పకుండా. మీకు సోమవారం రోజు మంచి శుభవార్త వింటారు, తప్పకుండా ఇప్పిస్తాను.
రెగ్యులర్ జీవో ఇప్పించు తల్లి. అమ్మా, రెగ్యులర్ జీవో ఇప్పించు తల్లి. నీకు చాయ్ తోటి శాఖ పెడతాం తల్లి, తాగుతాము,
చాయ్ నాకు చాయ్ వద్దమ్మా, కళ్ళు సాకబట్టాలి.
కళ్ళు పెడతాము, కళ్ళు పెడతాం తల్లి.
ఏడుపాయల తల్లి.
అమ్మా, మాకు జీవో ఇప్పించు తల్లి.
సీఎం గారు కరుణిస్తారు తప్పకుండా. సీఎం గారు మండే అగ్నిగోళం తప్పకుండా వింటాడు, మీ మొర ఆలకిస్తాడు.
అమ్మా అమ్మ అమ్మ గతంలో కూడా ఇట్లే మాటిచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా. మా పరిస్థితి కిందకు వచ్చినాం.
గతంలో ఇచ్చిన వాళ్ళు కనుమరుగైపోయారు, కానీ ఈయన తప్పక మాట మార్చకుండా మీకు రెగ్యులర్ చేస్తాడు. అందుకే మీరందరూ ఓట్లు వేసినారు నాకు తెలుసు. మీరందరూ ఈడ కూర్చున్న సంగతి ఆ సార్కు తెలుసు. తప్పకుండా మిమ్మల్ని కరుణించి కాపాడి మీకు సోమవారం వరకు జీవో తప్పకుండా ఇస్తాడు. ఇది నా ఆన.
అమ్మా అమ్మా, నెల రోజులనే ఇస్తామన్నారమ్మా. సంవత్సరం అయింది, ఇంకా ఇవ్వలేడు. 2 రోజులు ఇస్తారని ఎట్లా నమ్మాలి?
ఆయనకు బడ్జెట్ ప్రాబ్లం అమ్మా, ఆయనను కూడా మనం గమనించాలి. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ పోయి బడ్జెట్ తీసుకొని వచ్చిండు, మీ గురించే తీసుకొచ్చిండు. తప్పకుండా మీకు రెగ్యులర్ చేస్తాడు. మీ ఆడబిడ్డల గోస చూస్తున్నాడు. జై SSA. SSA ఉద్యోగం రెగ్యులర్ చేయాలి
చేయాలి, రెగ్యులర్ చేయాలి.
తప్పకుండా. పే స్కేల్ అన్న ఇయ్యాలి. అప్పటి వరకు కలలో నేను చెప్పొచ్చి తప్పకుండా చెప్తాను.
అమేకే అమేకే.
సీఎం గారికి.